Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds యొక్క బ్రీడింగ్ సీజన్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. నా దగ్గర చాలా వరకు బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ కూడా చేస్తున్నాయి. చాలా కుండలో ఎగ్స్ కూడా ఉన్నాయి, చిక్స్ కూడా ఉన్నాయి. నేను చెప్పిన విధంగా చాలా మంది ఫాలో అయినరు. వాళ్ళ దగ్గర కూడా బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా బర్డ్స్ అనేవి తీసుకున్న వాళ్ళ వచ్చిన వాళ్ళకు కొత్తగా ఇప్పుడు కొత్త డౌట్ వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర బర్డ్స్ అనేవి ఫస్ట్ టైం బ్రీడింగ్ చేస్తున్నాయి. చాలా మంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, అన్న మా దగ్గర బర్డ్స్ అనేవి మీరు చెప్పిన విధంగా అన్ని ఇచ్చాము, అవి బ్రీడింగ్ కూడా చేస్తాయి. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి చిక్స్ అనేవి ఎప్పుడు వస్తాయి ఎగ్స్కి వెళ్ళి చాలా మంది నన్ను వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. అందుకోసం అనేది ఈ టాపిక్ మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ టైం ఒకవేళ మీరు నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా బ్రీడింగ్ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్న వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలా మంది ఇదే క్వశ్చన్స్ అడుగుతున్నారు, అన్న ఎగ్స్కి వెళ్ళి చిక్స్ అనేవి ఎన్ని రోజులు వస్తుంది? ఇది నేను వీడియో అనేది ఫించెస్ గురించి చేస్తున్నానండి. ఫించెస్ అనేది చిక్స్ అనేది చాలా త్వరగా వస్తాయి. వీటిపై నేను ఫించెస్ యొక్క ఎగ్స్కి వెళ్ళి చిక్స్ అనేవి ఎప్పుడు వస్తాయి దానిపై ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో అనేది మన African love birds, budgie sparrows, cockatiels మరియు జావా స్పారో గురించి చెప్తున్నానండి. జావా స్పారో మన ఆఫ్రికన్ లవ్ బర్డ్, కాక్టైల్ ఇవి అన్ని సేమ్ అనేది ఒక విధంగా చేస్తాయి, అదే మీకు చెప్తున్నాను. ఇప్పుడు ముందు మనం బర్డ్స్ యొక్క ఎగ్స్ అనేవి ఎన్ని రోజుల్లో ఎగ్స్ అవి ఎన్ని ఇస్తాయి, అది చాలా మందికి ఇంకో డౌట్ వస్తుంది, ఎగ్స్ బర్డ్స్ అనేవి ఎగ్స్ అనేవి ఎన్ని వేస్తాయి అని. అది మనం ఇచ్చే ఫుడ్ మీద ఆధారపడి ఉన్నది. మనం ఎలాంటి వాళ్ళకి సీడ్ మిక్స్ ఇస్తున్నాం, ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ ఇస్తున్నాం, కాల్షియం మెడిసిన్ అవి ఇస్తున్నాం అని దానిపై అవి బిడి అవి ఎగ్స్ అనేవి వేస్తాయి. ఇంకా మన బర్డ్స్ ఎగ్స్ అనేది చాలా ఫీమేల్స్ అనేవి ఒక ఉదాహరణకి ఒకటవ డేట్ నాడు ఫీమేల్ అనేది ఎగ్ వేసింది అనుకోండి, ఇంకొక ఎగ్ అనేది ఆ ఫీమేల్ రెండవ డేట్ నాడు ఇవ్వకుండా మూడవ డేట్ నాడు ఇస్తుంది. అంటే ఒక్క రోజు అది ఫీమేల్ అనేది గ్యాప్ తీసుకుంటుంది. ఏదైనా మన కాక్టైల్ కానివ్వండి, African love bird, Java sparrow, finch ఏదైనా కానీ ఒకటవ అంటే ఉదాహరణకి ఒకటవ తారీఖు డేట్ నాడు ఒక ఎగ్ గుడ్డు వేసింది అనుకోండి, రెండవ డేట్ నాడు ఇవ్వకుండా మూడవ డేట్ నాడు ఇస్తుంది. ఇది నైంటీ పర్సెంట్ ఫీమేల్ అనేది ఇలాగానే చేస్తాయి. కానీ కొన్ని టెన్ పర్సెంట్ ఫీమేల్స్ ఎలా ఉంటాయంటే ఒకటవ డేట్ నాడు అవి ఎగ్స్ ఇస్తే అవి రెండవ డేట్ నాడు రెండవ ఎగ్ అనేది గుడ్డు అనేది వేసేస్తాయి. కొన్ని ఫీమేల్స్ ఇలా కూడా ఉంటాయి, అవి హెల్దీ ఉంటాయి, చాలా మంచి ఫీమేల్స్. కొన్ని ఫీమేల్ ఇలాగ చేస్తాయి. ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు చెప్తున్నాను. ఎందుకంటే నా దగ్గర ఒక ఆరు ఎనిమిది పేర్లు ఇలా లేవండి, మీకు తెలిసిందే. నేను పోయిన సీజన్లో నేను ఎనభై పేర్స్తో నేను బ్రీడింగ్ తీసుకున్నాను. ప్రతి ఫీమేల్ అనేది వేరే వేరేగా ఉంటాయి. కొందరి దగ్గర ఎనిమిది ఆరు నాలుగు ఇలా పేర్స్ ఉంటే వాళ్ళకి ఈ విషయం అనేది తెలియదు. నేను ఒక ఫీమేల్ కాదండి, పోయిన సీజన్ మీరు చూడవచ్చు, నేను ఎనభై పేర్స్తో నేను బ్రీడింగ్ తీసుకున్నాను. ప్రతి ఫీమేల్ అనేది వేరే వేరేగా ఉంటాయి. అందుకు చెప్తున్నా, ఒక్కొక్క ఫీమేల్ ఏం చేస్తా అంటే, ఉదాహరణకు ఒక్కటో తారీఖు నాడు అవి గుడ్డు ఇచ్చిన అనుకోండి, ఇంకొక గుడ్డు అనేది అవి రెండో తారీఖు నాడు ఇచ్చేస్తాయి. చాలా టెన్ పర్సెంట్ చాలా తక్కువ ఫీమేల్ అనేది ఇలా చేస్తాయి. ఇంకా కొన్ని ఫీమేల్ ఇలా కూడా ఉంటాయంటే, ఒకటవ తారీఖు నాడు ఒకటో డేట్ నాడు అవి egg ఇచ్చారు అనుకోండి, రెండవ egg అనేది అది రెండవ తారీఖు నాడు కూడా ఇవ్వదు, మూడవ తారీఖు డేట్ నాడు కూడా ఇవ్వదు, నాలుగవ డేట్ నాడు వస్తుంది. అంటే రెండు రోజులు గ్యాప్ తీసుకుంటుంది. ఒక్కొక్క ఫీమేల్ ఇలా కూడా ఉంటాయి. కొన్ని ఫీమేల్ చాలా వీక్గా ఉంటాయి. అందుకోసం వాళ్ళ లోపల బాడీ లోపల కాల్షియం అనేది కూడా ఉండదు. అందుకోసం నేను చెప్తున్నాను చాలా వీడియోస్లో, మన బర్డ్స్కి time to time multi vitamin calcium అనేది ఇస్తున్నది. కొందరు అది కూడా చెప్తున్నారు, ఈ బర్డ్స్కి నేచురల్ ఇవ్వాలి మెడిసిన్. అది మెడిసిన్ అనేది కానీ బర్డ్స్కి అవసరం ఉన్నది ఐటమ్ ఇది. మల్టీ విటమిన్ ఇంకా కాల్షియం సిరప్స్ అనేది అవసరం ఉన్నది ఐటమ్, అది మన బర్డ్స్కి ఇస్తుండాలి. అందువల్ల కొన్ని ఫీమేల్స్ చాలా వీక్గా ఉండడం వల్ల అవి వన్ డే గ్యాప్ తీసుకోకుండా టూ డేస్ గ్యాప్ తీసుకొని ఇంకొక egg అనేది వేస్తుంది. అందుకోసం నైంటీ పర్సెంట్ బర్డ్స్ ఫీమేల్ అనేది ఒకటే వన్ డేనే గ్యాప్ తీసుకుని, చాలా వీక్గా ఉన్న ఫీమేల్ టూ డేస్ గ్యాప్ తీసుకుంటాయి. ఇంకా చాలా మంచి ఫీమేల్ ఉంటే కంటిన్యూ ఎగ్స్ అనేది వేస్తాయి. ఇప్పుడు దానిలోకి వెళ్ళి చిక్స్ అనేది ఎప్పుడు వస్తాయి అనేది మీకు చెప్తాను. ఇది అనేది చాలా ఎగ్స్ వెళ్ళి చిక్స్ అనేవి ఫీమేల్ ఏం చేస్తాయంటే, ఒక్కొక్క ఫీమేల్ ఒక egg వేసేసిన తర్వాత దానిపై కూర్చుండడం అనేది స్టార్ట్ చేసేస్తాయి. కానీ కొన్ని ఫీమేల్స్ ఏం చేస్తాయంటే రెండు లేకపోతే మూడు ఎగ్స్ ఇలా వేసిన తర్వాత దానిపై కూర్చోడం పొదగడం అనేది స్టార్ట్ చేసేస్తాయి. అందువల్ల చిక్స్ కూడా ఏమవుతాయంటే, ఒకవేళ ఫీమేల్ ఒకటే egg వేసి దానిపై కూర్చుని పొదగడం స్టార్ట్ చేస్తే చిక్స్ కూడా మనకు ఒక రోజు గ్యాప్లో ఒక్కొక్క చిక్స్ అనేది వస్తుంది. అలా కాకుండా ఫీమేల్ రెండు మూడు ఎగ్స్ వేసిన తర్వాత పొదగడం స్టార్ట్ చేస్తే మనకు ఒక రోజు ఒక చిక్స్ వస్తుంది, ఇంకా రెండవ రోజు ఇంకొక చిక్స్ వస్తుంది. కానీ ఫీమేల్ ఒక రోజు ఎగ్స్ వేసి కూర్చొని స్టార్ట్ చేస్తే చిక్స్ అనేవి ఒక్కొక్క రోజు గ్యాప్లో మనకు చిక్స్ అనేవి కూడా అలాగానే వస్తాయి. ఇది మీరు గుర్తుంచుకోండి. చాలా మందికి మన అది కూడా డౌట్ వస్తుంది, చిక్స్ వల్ల ఒక చిక్స్ వచ్చింది ఇంకొక చిక్స్ రాలేదని చెప్పి, అందుకోసం మీకు చెప్తున్నాను. ఇంకా chick ఎగ్స్కి వెళ్ళి చిక్స్ అనేవి ఒకవేళ మనకు ఒకటో డేట్ నాడు ఎగ్స్ వేసేస్తే మనకు చిక్స్ అనేవి పద్దెనిమిదవ డేట్ నాడు వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే పదిహేడుకే వచ్చేస్తుంది. టెంపరేచర్ మంచిగా ఉండడం వల్ల సెవెంటీన్ డేస్లో కూడా చిక్స్ అనేవి బయటికి వచ్చేస్తాయి. ఫీమేల్ ఎగ్స్ ఇచ్చిన తర్వాత సెవెంటీన్ డేస్లో కూడా చిక్స్ అనేవి బయటికి వచ్చేస్తాయి. కానీ ఎక్కువ శాతం అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి రోజులలో చిక్స్ అనేవి బయటికి వస్తాయి. ఎగ్స్లకి వెళ్ళి చిక్స్ అనేవి బయటికి వచ్చేస్తాయి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి రోజులలో. ఇంకా మనం ఒకవేళ అవి ఎగ్స్ మంచిగా ఉన్నాయా లేవా ఇది కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే నేను ఒక వీడియోలో చూశాను, అతను చెప్తున్న మన బర్డ్స్ యొక్క ఎగ్స్ని టచ్ చేయకూడదు. నేను పోయిన వీడియోలో మీకు చూపించాను బ్రీడింగ్ ప్రోగ్రెస్. నేను టచ్ చేస్తానండి, ఎగ్స్ని టచ్ చేస్తాను, చిక్స్ని దగ్గర టచ్ చేస్తాను, అట్లా ఏమి కాదు. కానీ నా దగ్గర అలా ఇప్పటిదాకా జరగలేదు, నేను టచ్ చేస్తుంటాను. అదేవిధంగా ఫీమేలే వాటి యొక్క ఎగ్స్ని చెడిపోతే తోసేస్తాయి అని వాళ్ళు చెప్తున్నారు. అలా కాదండి. కొన్ని ఫీమేల్స్ అంటే నేను ఖచ్చితంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ తోసి అని చెప్తాను. కొన్ని ఫీమేల్స్ తోసేస్తాయి, కొన్ని ఫీమేల్స్ తోసేయకుండా అలాగనే ఇంకా బ్రీడింగ్ చేసేస్తాయి. దానివల్ల ఆ ఫీమేల్ ఆల్రెడీ అటు ఫైవ్ సిక్స్ ఎగ్స్ ఉన్నాయి, ఇంకా అవి ఎగ్స్ వస్తాయి, అన్ని ఎగ్స్ ఫీమేల్ పొద్దుగాలేవు. అందుకోసం మనం వాటిని తీసేయాలి, వాటిని ఎగ్స్ని. అందుకోసం మనం ఎగ్స్ని మనం క్యాండ్లింగ్ చేయాలి. ఎగ్స్ మంచిగా ఉన్నాయా లేవా, ఎగ్స్ని క్యాండ్లింగ్ అనేది ఎలా చేయాలంటే మీద ఐ బటన్లో నేను ఆ వీడియో యొక్క లింక్ వేస్తున్నాను. ఆల్రెడీ దీనిపై నేను వీడియో చేశాను, మీద చూడండి ఐ బటన్లో ఆ వీడియో యొక్క లింక్ ఇస్తాను, అది మీరు చూడండి, చూసి మీరు చూడొచ్చు. దానివల్ల మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఎగ్స్ లోపల నరాలు కనిపిస్తాయి. ఫీమేల్ కోసం స్టార్ట్ చేసింది అనుకోండి, ఒక వన్ వీక్లో మనం వన్ వీక్ తర్వాత మనం వీటిని క్యాండ్లింగ్ చేయొచ్చు. మనం క్యాండ్లింగ్ చేయకపోతే అవి తీస్తాయి, అవి వెళ్తాయి అని ఉంటే దానివల్ల ఏమవుతుందంటే ఫీమేల్ అలాగానే ఉంటుంది, మీది కూడా మొత్తం టైం అనేది వేస్ట్, సీజన్ అంతా ఈ అయిపోతుంది. ఒక క్లచ్ రా వచ్చేది ఒక క్లచ్ అనేది రాదు మనకు. అందుకోసం మనం క్యాండ్లింగ్ చేసుకోవాలి. అవే ఫీమేల్ అతను చెప్పిండు ఫీమేల్ అవే తోసేస్తాయి, మనం టచ్ చేయకూడదు, అది తోసేస్తాయి అని మీరు అట్లానే ఉంటారు, ఆ ఫీమేల్ కూడా ఎక్స్పెక్ట్ కూర్చుండి అలాగానే ఉంటుంది, మీ టైం వేస్ట్, మొత్తం వేస్ట్. అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు నా దగ్గర సిక్స్టీ పేర్స్ ఉన్నాయి. సిక్స్టీ ఇప్పుడు ఫస్ట్ పోయిన సీజన్లో ఎనభై పేర్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి, ఇప్పుడు సిక్స్టీ పేర్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి. ప్రతి ఫీమేల్ నా దగ్గర ఎగ్స్ పై కూర్చుండి ఉన్నది, చిక్స్ తీసుకుని కూర్చున్నది. ఏది ఫీమేల్ ఉట్టిగా టైం పాస్ చేస్తారు కాదని తిరుగుతుంది. నా దగ్గర బ్రీడింగ్ ఎట్లా చేస్తున్నాయి నేను చూస్తాను, ఏది చేస్తున్నాయి, ఏది క్యాండ్లింగ్ ఎగ్స్ ఉన్నాయి మంచిగా ఉన్నాయా లేవా అని చూస్తుంటాను నేను. అందుకు చెప్తున్నాను, మనం ఎడ్లీ ఎగ్స్ని క్యాండ్లింగ్ చేసుకోవాలి. ఒకవేళ ఆ ఎగ్స్ అనేది మంచిగా లేకపోతే మీరేం చేయాలంటే అవి ఎగ్స్ని తీసేసి పాడేయాలి. అదే ఫీమేల్ తోసేస్తాను అలాగనే కూర్చుంటే అది కూడా అలాగనే కూర్చుంటుంది. అందుకోసం ఎప్పుడు పాడేయాలి అది కూడా మీకు చెప్తాను. ఫీమేల్ ఒకవేళ మీరు ఎగ్స్ ఇచ్చింది ఒకటో తారీఖు నాడు, ఈ మంత్ ట్వంటీ ఫైవ్ దాకా కూడా ఎగ్స్ రా చిక్స్ రాలేదు, ఒక పని చేయండి, మీరు క్యాండిల్ చేయకపోతే ట్వంటీ ఫైవ్ కాదు మంత్ ఆగండి, థర్టీ డేస్ ఆగండి. ఎందుకంటే ఫీమేల్ ఒక రోజు ఎగ్స్ ఇచ్చి ఒక రోజు గ్యాప్ తీసుకుంటుంది కనుక ఫీమేల్ మీ సిక్స్ ఎగ్స్ వేసింది అనుకోండి, అయితే అందుకోసం ఒక ఆగండి. ఫస్ట్ ఫోర్ ఫైవ్ ఎగ్స్లో చిక్స్ రాలేదనుకోండి, లాస్ట్ ఎగ్లో నాకు చిక్స్ వస్తుంది. అందుకోసం మీరు చూడండి, ఈ ఒక థర్టీ డేస్ ఆగండి. ఆ తర్వాత రాకపోతే మీరు ఆ ఎగ్స్ని తీసేయండి, తీసేసి పాడేయండి, అలాగని ఉంచొద్దు. అలాగని ఉంచితే అవి కొత్త ఎగ్స్ వేస్తే మీకు కూడా అర్థం కాదు ఏవి కొత్త ఎగ్స్ ఉన్నాయి, ఏవి పాత ఎగ్స్ ఉన్నాయి. అందుకోసం అవి తీసి పాడేసి వాళ్ళకు ఏం చేయాలంటే మీరు బర్డ్స్కి మంచి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వండి, ఇంకా మంచి సాఫ్ట్ ఫుడ్తో సహా దానికి మల్టీ విటమిన్ వేయండి, కాల్షియం సిరప్స్ ఇవ్వండి. ఇంకా వాటి యొక్క కేజీలో కాల్షియం బ్లాక్ మరియు కటల్ ఫిష్ బోన్ అనేది ఉంచండి. ఇది చాలా అవసరం. బర్డ్స్ ఇలా తీసి మీరు పాడేయండి. ఇంకా చూడండి, వారం పది రోజుల్లో బర్డ్స్ అనేవి ఇంకా ఎగ్స్ అనేది వేసేస్తాయి. అవి టైం తీసుకో, ఒక్కసారి ఎగ్స్ వేసిన తర్వాత ఇంకా ఎగ్స్ వేస్తాయి. అది కూర్చున్న పొదగడమే టైం వేస్ట్ చేసేస్తాయి ఒకవేళ ఎగ్స్ అనేవి చెడిపోతే. అందుకోసం ఏం చేయాలంటే మీరు కొత్తగా వాటికి ఎగ్స్ తీసేసి పాడేసిన తర్వాత ఒక వారం పది రోజుల్లోనే అవి ఇంకా అనేది ఎగ్స్ వేయడం అనేది స్టార్ట్ అనేది చేసేస్తాయి.
వాటి కోసం మీరు మంచి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వండి, సీడ్ మిక్స్ ఇవ్వండి. కేజ్లో మన కటల్ ఫిష్ బోన్ మరియు కాల్షియం బ్లాక్ ఉంచండి. శుద్ధ ముక్కలు, శుద్ధ అది కావండి, కాల్షియం బ్లాక్ అంటారు దానికి, అది మీరు ఉంచండి. దానివల్ల చూడండి మీరు, ఎందుకంటే అవి తోసిస్తాయి తోసిస్తాయి అని మీరు అలాగనే ఉంటే ఉట్టిగా టైం వేస్ట్. మీరు బర్డ్స్ అనేవి ఎగ్స్ వేసేసిన తర్వాత అవి పొదగడం స్టార్ట్ చేస్తే మనం వన్ వీక్లో కూడా వాటి ఎగ్స్ని క్యాండ్లింగ్ చేసుకోవచ్చు అని మనం చూసుకోవచ్చు, అవి ఎగ్స్లో చిక్స్ అని తయారు అవుతుందా లేదా అని. కానీ మీరు అలా మేము చూడము, దాన్ని టచ్ చేయాలంటే ఒక పని చేయండి, మీరు చూడకండి, కానీ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఆగండి. దానిలో చిక్స్ రాకపోతే ఆ ఎగ్స్ని మీరు పాడేయండి. ఫీమేల్ తోసేస్తేనే అట్లాగానే కూర్చుంది. కొన్ని ఫీమేల్ ఎలా మంచిగా తీసుకుని పొదుగుతుంది. ఎందుకంటే కొన్ని బర్డ్స్ ఏం చేస్తాయంటే ఫీమేల్స్ అలాగానే ఉంచుకుంటాయండి, ఎగ్స్ని ఎలాగానే ఉంచుకుంటే ఇంకా దానికి మేల్ అనేది ఎంకరేజ్ చేస్తారు, అది ఇంకా మ్యాటింగ్ చేసుకుంటే ఇంకా ఎగ్స్ అనేది వేయడం స్టార్ట్ చేస్తాయి. దానివల్ల మనకు ఏది తెలియదు, ఏవి కొత్త ఎగ్స్ ఉన్నాయి, ఏవి పాత ఎగ్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ క్యాండ్లింగ్ చేసి కొత్త ఎగ్స్ క్యాండ్లింగ్ చేసి మీరు పాడేస్తే అందుకోసము మనం మనమే తీసి పాడేయడం మంచిది. ఒక twenty five days thirty days ఆగిన తర్వాత తీసి పాడేయడమే మంచిది. దానివల్ల ఏమవుతుందో మన ఫీమేల్ తొందరగా ఇంకా బ్రీడింగ్ చేస్తాయి. బ్రీడింగ్ చేస్తేనే మనకు చాలా మంచిది. అంటే మన దగ్గర చాలా చిన్న చిన్న స్మాల్ మంచి బ్యూటిఫుల్ కలర్స్ బేబీస్ వస్తుంటాయి. ఆ ఆనందమే వేరేదండి. చూడండి, నా దగ్గర ప్రతి బర్డ్స్ అనేది బ్రీడింగ్ చేస్తాయి. నేను ఎలా బర్డ్స్కి ఉంచుతాను, ఎలా కేర్ చేస్తాను అనేది దానిపైన నేను వీడియో చేస్తుంటాను. అని ఎవరిదో వీడియో తీసుకొని కానివ్వండి, ఎవరిదో విని అనేది కాదు, నాదే వీడియోని మీకు చూపిస్తాను. మీరు చూస్తుంటారు నేను ఎప్పుడు కుండలు పెట్టాను, ఏం ఫుడ్ ఇస్తున్నాను, ఎలా వస్తున్నాను, ఎలా తయారు చేస్తున్నాను అని అన్ని వీడియోస్ నేను చేస్తుంటాను. అది మీకోసమే, నా కోసం దానిలో ఏమీ లాభం అనేది ప్రాఫిట్ అనేది లేదు. బస్ మీ అందరికీ తెలియాలి, అందరూ మంచిగా బ్రీడింగ్ తీసుకోవాలి, అందరూ బర్డ్స్ అనేది చాలా హెల్తీగా మంచిగా ఉంచాలని చేస్తాను. అదేవిధంగా ఈ సీజన్ ఒక బడ్జెట్స్ ఒక బ్రీడింగ్ సీజన్ బ్రీడింగ్ ఎలా ప్రోగ్రెస్ ఉంది అది చూడండి. ఇది రైట్ సైడ్ ఉన్న వీడియో చూడండి, కాక్టైల్ ఒక బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియో చూడండి. సెంటర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.